శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారు నక్క తోక తొక్కినట్లే ఈ నెల 10, 11, 12 తేదీలలో 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటో, చుట్టూ ఎవరు లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెబుతున్నామో, ఈ నెల 10, 11, 12 తారీఖులలో అసలు మీకు ఏం జరుగుతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు. అదేవిధంగా ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. గతంతో పోల్చుకుంటే ఈ రాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా కొంచెం నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు గతంతో పోల్చుకుంటే కొంచెం వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది కూడా చాలా బాగా మెరుగుపడింది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరు చేసే ప్రతి పనులలో కష్టం అనేది కొంచెం తగ్గింది అని చెప్పొచ్చు. ఈ రాశివారు చాలా మంచి మనసున్నవారు. అదేవిధంగా ఈ రాశి వారి దగ్గరికి ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే మాత్రం ఆ వచ్చిన వారికి మాత్రం సహాయాన్ని చెయ్యని అని చెప్పకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారిని కష్టాల నుంచి బయటపడవేసి వారు సంతోషంగా ఉండేలాగా చేయడానికి తులారాశి వారు వారి శక్తికి మించి కృషి చేస్తారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక తులారాశి వారి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా ఉంటారు. వీరిని చూసి నలుగురు ఏమనుకుంటారంటే, చూడటానికి వీరు చాలా సైలెంట్గా ఉన్నారు, కానీ చాలా తెలివైన వారు, కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ పాయింట్ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి మరీ మాట్లాడతారని చెప్పొచ్చు. అలా అని చెప్పి వీరిని తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. అలాగే ఈ రాశివారు ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు, అంత పట్టుదలగా ఉంటారు. ఆ పనిని పూర్తిగా ముగించి వేస్తారు ఈ రాశివారు. ఇక ఈ తులరాశి వారి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నలుగురిని అట్రాక్ట్ చేస్తారు. అంటే ఈ రాశివారు ఏదైనా బట్టలు సెలెక్ట్ చేసినా కూడా 10 మంది ఖచ్చితంగా చెప్పుకోవలసింది. వీరి బట్టల సెలెక్షన్ చాలా బాగుంటుంది. ఇక ఈ యొక్క తులరాశికి చెందిన అమ్మాయిలు మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎంతో మంచి చక్కటి శరీరపు రంగు అంటే తెల్లగా ఉంటారన్నమాట. ఆడవారైతే మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, ఇంకా అంతేకాకుండా విశాలమైన నుదురు, అలాగే చక్కటి మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారని చెప్పొచ్చు. వీరి కురులు కూడా చాలా పొడవుగా అందంగా ఉంటాయన్నమాట. ఇక తులరాశి మగవారి విషయానికి వస్తే చాలా అంటే చాలా చక్కగా అందంగా ఎదుటి వారిని ఆకట్టుకునేటువంటి అందాన్ని ఈ రాశివారు కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారు డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, బాగా అందంగా ఉన్నారు, మంచిగా లైఫ్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వీరి యొక్క జీవితం చాలా అంటే చాలా చక్కగా ఉంది. 3 పువ్వులు 6 కాయలుగా ఉంటున్నారు అని చెప్పి ఎక్కువగా వీరికి జనాలు దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ నరదిష్టి నరఘోష కారణంగా తులరాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు కూడా రావడం, అలాగే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొంచెం వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం కానీ, కాళ్ళ నొప్పులు రావడం కానీ, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి దానికి కూడా కొంచెం అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా సోమరితనంగా ఎప్పుడు కూడా పడుకోవాలని అనిపించడం, పని చేయడానికి ఇష్టం చూపించలేకపోవడం, ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి అన్నమాట. దీనంతటికీ కూడా కారణం వీరి మీద ఉన్న నరదిష్టి నరఘోష. కాబట్టి ఈ నరదిష్టి అనేది తులరాశి వారు ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఎందుకంటే వీరు చేస్తున్న పనులను నిర్లక్ష్యం చేస్తే వీరి యొక్క ఆదాయానికి అలాగే ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వారు ప్రతి శనివారం రోజు ఉప్పు ఆవలతో దిష్టి తీసేసుకోవడము, ఆదివారం ఎర్ర నీళ్లను తల నుంచి కాళ్ళ వరకు చుట్టూరా తిప్పి వేసుకోవడం, ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ ఉండడం, ఇక శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శనం చేసుకోవడం, వీటి వల్ల వీరిపైన ఉన్నటువంటి నరదృష్టి తీసివేయమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, ఎవరి నరఘోష జనాల ఏడుపు ఇవి ఏవి కూడా మీ మీద ఉండకుండా చూడమని చెప్పి ఆ దైవాన్ని కోరుకోవడం, అలాగే మీరు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో అది నెరవేరాలని చెప్పి ఆ దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరి మీదైతే దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందో వారిని ఈ నరదిష్టి నరఘోష ఏమీ చెయ్యలేదు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటి? ముఖ్యంగా ఎవరు చుట్టూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడమని చెప్పడానికి గల కారణం ఏంటి అంటే కనుక, మీరు మాత్రమే వినాలి అనుకుంటున్న ఆ శుభవార్తలు ఎవరైనా వింటే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంది. కాబట్టి మీరు వినబోతున్న ఆ గుడ్ న్యూస్లు అవతలి వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసే అవకాశం ఉంటుంది. లేదంటే వారి ఏడుపులతోనైనా మీకొచ్చేటటువంటి ఆ అదృష్టాన్ని మీ దగ్గరకు రాకుండా కూడా చేస్తారన్నమాట. కాబట్టి ఎంత నావారు అని అనుకున్నా అటువంటి వారు వారెవరో మీకు బాగా తెలుసు. అటువంటి వారిని కాస్త దూరంగా ఉంచడమే నయమని చెప్పి తెలుసుకోండి. కాబట్టి మీరు వినబోతున్న శుభవార్త మంచైనా చెడైనా ఎవరితో చెప్పుకోకండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి అవసరాలు తీర్చరండి. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారు బాగుపడుతున్నారు అంటే ఆ బాగును చూసి ఏడ్చేవాళ్ళే తప్ప వీరు బాగుపడుతున్నారని మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవ్వరు కూడా లేరు అనే నిజాన్ని మీరు తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది, మీరు మీకంటూ ఒక సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవడం కోసం ఒక స్థలాన్ని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆ స్థలాన్ని కొనడం కానీ, లేదా కట్టిన ఇంటిని మీరు కొనుక్కోవడం కానీ, లేదా ఆ గృహ నిర్మాణం చేపట్టే పనులు చేపట్టడం కానీ, ఇటువంటివి అన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అంటే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరైతే ఈ సంవత్సరంలో కొనుగోలు చేస్తారు. అది ఖచ్చితంగా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త, తులరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలిగే భాగ్యమైతే రాసి పెట్టి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం గట్టిగా ప్రయత్నం కనుక చేసుకున్నట్లయితే మీకు నచ్చిన, మీరు మెచ్చిన, మీతో పాటు మంచిగా కలిసిపోయే మీ జీవిత భాగస్వామి, అతను భర్త కావచ్చు, ఆమె భార్య కావచ్చు, మీరు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలి అంటే డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది బాగా సహకరిస్తుంది, ఆరోగ్యంగా మీరు ఉంటారు అని చెప్పి ఇది మూడవ శుభవార్త. ఇక తులరాశి వారిలో ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా ఉద్యోగం వచ్చే యోగం అయితే మీకు బాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రమోషన్ రావడం, అలాగే శాలరీ అనేది కూడా పెరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఉద్యోగం రూపంలో, ప్రమోషన్ రూపంలో మీకు శుభవార్త అనేది మీరు వింటారు. ఇక ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక ఇది చాలా ముఖ్యమైనది. తులరాశి వారికి ఇదంటే ప్రాణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి వారి పిల్లలే ప్రపంచం. అంటే అంత ప్రాణంగా తమ పిల్లలను చూసుకుంటూ ఉంటారు. కేవలం ప్రాణంగా మాత్రమే చూసుకోవడం కాకుండా మా పిల్లలు చక్కగా చదువుకోవాలి, చదువులో ఫస్ట్ ఉండాలి, వాళ్ళకు మంచి మార్కులు రావాలి అని చెప్పి వీరి శక్తికి మించి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి తులరాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో తమ పిల్లల చదువుల విషయంలో మంచి మంచి మార్కులు అనేవి వీరి చెవిన పడబోతున్నాయి. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే 10, 11, 12 ఈ 3 రోజుల్లో జరగబోయేది తెలుసుకుంటే నిజంగా మీరు సంతోషపడిపోతారు. ఈ 3 రోజులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో అలాగే చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా బాగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల చేత మంచి ప్రశంసలు పొందుతారని చెప్పొచ్చు. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు భార్యాభర్తల మధ్య మంచి సత్సంబంధాలు, అనుకూలత అనేది ఉంటుంది. మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. ఇక సంతానపరంగా చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దవారికి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. మీకు ఇంటి పరంగా కూడా మంచి మనశ్శాంతి అనేది దొరుకుతుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా ఈ 3 రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఈ 3 రోజుల్లో తులరాశి వారికి ఒక రోజు అయితే ఖచ్చితంగా మీకు ప్రయాణం అయితే జరుగుతుంది. ప్రయాణంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, నష్టాలు ఏమీ కూడా ఉండవు అని చెప్పొచ్చు. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక తులరాశి వారికి ఈ 3 రోజులు కూడా మీకు మనశ్శాంతి, పట్టిందల్లా కూడా బంగారం, వ్యాపారం, ఉద్యోగపరంగా అనుకూలతగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.